నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నాయకుడు సరిగ్గా లేకుంటే పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా మారుతుంది. ప్రస్తుతం వైసీపీ పరిస్థితి అలాగే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత వైసీపీ దిక్కుతోచక అల్లాడుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రజలు తనకు ఒక్క ఛాన్స్ ఇవ్వాలని కోరితే వాళ్ళు ఇచ్చేశారు. కానీ ఒక్క ఛాన్స్ కాదు, తాను ఏకంగా ముప్పై ఏళ్ళు ఏపీని పాలిస్తానని, తనకు తిరుగులేదని ఎదురులేదని, నేనే మొనగాణ్ణి అన్నట్టుగా నిరంకుశంగా పాలించారు. వ్యవస్థల్ని భ్రష్టు పట్టించారు. ఒక్కసారి అవకాశం ఇస్తే ఎంత దారుణంగా పాలించవచ్చో జగన్ నిరూపించారు. బటన్ నొక్కితే తనకు ఓట్లు పడతాయని ఓవర్ కాన్ఫిడెన్స్గా ఎవ్వరినీ లెక్క చేయలేదు. జనం ఈవీఎం బటన్లు నొక్కి జగన్ భ్రమలను తొలగించేశారు. కంటి మీద కటికి చీకటి అలుముకుంది. తాజాగా వైసీపీ అధినేత జగన్ తన ఓటమికి కారణాలు వెతుక్కోవటం లేదు. అలాగని తను మారాలని కూడా భావించటం లేదు. ఆరు నెలల chandrababu పాలన పైన ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు జగన్. కూటమి పాలన పైన ప్రజా వ్యతిరేకత, అనుకూలతలు అనే అంశాలు కాసేపు పక్కన పెడితే, ఇంతకు మనం రాజకీయంగా క్యాష్ చేసుకునే పరిస్థితిలో ఉన్నామా అనే ప్రశ్న వైసీపీ శ్రేణుల్ని వేధిస్తోంది. ప్రధానంగా వైఎస్ జగన్లో మార్పు రావాలని వైసీపీ నాయకులు, కార్యకర్తలు కోరుకుంటున్నారు. అయితే తాము కోరుకున్న మార్పు జగన్లో రావడం లేదనే ఆవేదన వాళ్ళ కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తోంది. వైసీపీ నాయకులు అలాగే కొందరు తటస్థులకు జగన్ అపాయింట్మెంట్ ఇచ్చే వరకు మార్పు కనిపిస్తుంది. ఇదే సందర్భంలో జగన్ కోటరీలో మార్పు రావడాన్ని ప్రధానంగా శ్రేణులు గుర్తు చేస్తున్నాయి. ఫలానా నాయకుల వల్లే జగన్కు చెడ్డ పేరు వచ్చిందని, వాళ్లను ఇంకా తన చుట్టూ పెట్టుకుంటున్నారంటూ ఓ ఐదు ఆరుగురు కోటరీ నాయకులు గురించి ప్రముఖంగా సొంత వాళ్లే మాట్లాడుతున్నారు. ఇలాగైతే వైసీపీ మళ్లీ పూర్వవైభవం ఎలా సాధిస్తుందనే అనుమానం శ్రేణుల్లో కూడా ఉంది. వైసీపీ శ్రేణుల్లో తమ నాయకుడి విషయంలో ఇంకా అపనమ్మకం అయితే ఉంది. దానిని తొలగించే పని ఎవ్వరూ చేయటం లేదు. వైసీపీ నేతల నైరాస్యంతో TDP కూటమి నేతలు ఖుషి అవుతున్నారు. కూటమి సర్కార్ పైన వ్యతిరేకత మాట అటుంచితే వైసీపీ తప్పిదాలు కూటమికి ప్లస్ అవుతున్నాయి. భవిష్యత్తుపై తమ నమ్మకం కేవలం ys jagan మారని తీరేనని TDP నాయకులు కొండ బద్దలు కొడుతున్నారు. జగన్ ఎప్పటికీ మారరని, అందుకే భవిష్యత్తులో మళ్లీ అధికారంలోకి రావడం పైన ఎలాంటి భయం లేదని TDP నాయకులు మాట్లాడుతున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్లీ కూటమిదే అధికారం అనే భావనగా బాగా పెరిగిపోతుంది. వైసీపీ అధినేత జగన్ ఉత్తరాంధ్ర నుంచి కూటమి మీద ప్రజా పోరాటానికి సమాయత్తం అవుతున్నారని ప్రచారం కూడా సాగుతుంది. ఏపీలో వైసీపీకి అధికారాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ఉత్తరాంధ్ర ఇచ్చింది. అదే ఉత్తరాంధ్ర రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీని చావు దెబ్బతీస్తుందని చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ సీట్లలో కేవలం రెండు మాత్రమే వైసీపీకి దక్కాయి. అంటే ఆ పార్టీకి అది ఎంతటి దారుణమైన ఫలితంగా మారిందో అంటున్నారు. ఉత్తరాంధ్ర అంటే తమకు అడ్డా అని, కూటమి నేతలు ఉత్తరాంధ్ర వైపు కన్నెత్తి చూస్తే జనం కన్నెర్ర చేస్తారని వైసీపీ నేతలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఉత్తరాంధ్ర వాస్తు తేడా కొట్టడంతో జగన్ గ్యాంగ్ ఉత్తరాంధ్ర పైన ఇప్పుడు ప్రత్యేకంగా ఫోకస్ పెట్టాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ క్రమంలోనే పోయిన చోటే వెతుక్కోవాలని భావిస్తున్న ys jagan సంక్రాంతి తర్వాత తాను ప్రారంభించే జిల్లాల యాత్రకు ఉత్తరాంధ్ర నుంచే శ్రీకారం చుట్టనున్నారని అంటున్నారు. ఉత్తరాంధ్రలో కూడా సెంటిమెంట్గా ఉన్న శ్రీకాకుళం జిల్లా నుంచి ఆయన మొదలు పెడతారని అంటున్నారు. శ్రీకాకుళం జిల్లా నుంచి ప్రారంభించే ఏ కార్యక్రమం అయినా ఏ పార్టీకైనా విజయాలే చేకూరుస్తుందని అంటున్నారు. అందుకే గతంలో వైఎస్ఆర్ అయినా, chandrababu అయినా, జగన్ అయినా తమ పాదయాత్రలకు శ్రీకాకుళం నుంచి శ్రీకారం చుట్టారు. వాళ్ళు పాదయాత్రల ద్వారా అధికారాన్ని సంపాదించారు. గతంలో chandrababu కూడా శ్రీకాకుళాన్నే తన కార్యక్రమాలకు వేదికగా ఎంచుకునేవారు. ఇటీవల ఆయన ముఖ్యమంత్రి హోదాలో దీపం పథకాన్ని కూడా శ్రీకాకుళం జిల్లా నుంచే ప్రారంభించారు. ఇప్పుడు జగన్ కూడా ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి తన టూర్ను ప్రారంభించడం ద్వారా ఫ్యాన్ జోరు పెంచాలని చూస్తున్నారు అంటున్నారు. ఒకవైపు మూడు రాజధానులంటూ ఉత్తరాంధ్రను జగన్ అండ్ గ్యాంగ్ దోచుకున్నారు. శ్రీకాకుళం జిల్లాను TDP కూటమి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో స్వీప్ చేసి పారేసింది. దీంతో వైసీపీలో అక్కడ నిస్తేజం ఆవరించింది. సీనియర్ నేతలు, మాజీ మంత్రులు కూడా సైలెంట్ అయ్యారు. శ్రీకాకుళం మీద జగన్ ఫోకస్ పెట్టడంతో అక్కడ రాజకీయం మారే అవకాశం ఉంది. లేటెస్ట్గా శ్రీకాకుళం జిల్లా పార్టీ నేతలను తాడేపల్లికి పిలిపించుకుని జగన్ దిశానిర్దేశం చేశారు. రానున్న రోజుల్లో ఉత్తరాంధ్ర నుంచే కూటమి మీద పోరుకు జగన్ వైసీపీని రెడీ చేస్తున్నారు. ఓటమి తర్వాత వైసీపీలోని సీనియర్ల పరిస్థితి కూడా దాదాపు అలాగే ఉంది. పార్టీకి పూర్వవైభవం సంగతి పక్కన పెడితే తాము ఎక్కడున్నామన్నది కూడా వాళ్ళకి అర్థం కావటం లేదు. ఉత్తరాంధ్రలో ఉమ్మడి మూడు జిల్లాలు TDP కి కంచుకోటలు. TDP పుట్టిన నాటి నుంచి ఆ పార్టీని అంటిపెట్టుకుని ఆదరిస్తున్న ప్రాంతాలుగా ముద్రపడ్డాయి. అటువంటి ఉత్తరాంధ్రలో TDP రాజకీయ జీవితంలో తొలిసారి రెండు వేల పంతొమ్మిదిలో పరాభవం జరిగింది. అదే సమయంలో వైసీపీని అందలం ఎక్కించి జనాలు కూర్చోబెట్టారు. అయితే అంది వచ్చిన అవకాశాన్ని వైసీపీలో నాయకులు, సీనియర్లు వేస్ట్ చేసుకున్నారు. ఐదేళ్లలో పడిలేచిన కెరటంలా TDP మళ్లీ పుంజుకుంది, పటిష్టంగా మారింది. కూటమిలోని జనసేనకు కూడా ఉత్తరాంధ్రలో సామాజిక బలం ఉండడంతో TDP కి అన్నింటా కలిసి వస్తుంది. అనేక దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉంటూ గెలుపోటములు చవిచూసిన వారు సైతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమిలో మైండ్ సెట్ మార్చుకున్నారు అన్న చర్చ కూడా సాగుతుంది. వైసీపీలో ఉంటే రాజకీయంగా ముందుకు సాగదు అన్న నిశ్చయానికి వచ్చిన వారంతా నిశ్శబ్దం అయ్యారు. అయితే వారు పార్టీలోనే ఉంటున్నారు కానీ చడీ చప్పుడైతే లేదు. వైసీపీలోనే ఉంటూ ఎదురు చూపులు చూస్తున్నారు. వేరే పార్టీలోకి వెళ్ళిపోవడానికి ఉన్న పార్టీ నుంచే రాజకీయం చేసుకుంటున్నారన్నది కూడా ప్రచారంలో ఉన్న మాట. పార్టీలో ఉంటే పదవులు ఇస్తామని మళ్లీ చురుగ్గా పనిచేయాలని కోరుతుంది. అలాంటి అవకాశం ఉన్న వారంతా అధినాయకత్వం ప్రతిపాదనలకు ప్రతిస్పందిస్తారని హైకమాండ్ ఆలోచనగా ఉంది. శ్రీకాకుళం జిల్లాకు చెందిన మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు విషయంలోనూ పార్టీ ఇదే ప్రతిపాదన పెట్టింది. పార్టీ ఇన్ఛార్జి పదవి ఇస్తామని తెలియజేసింది. దాన్ని తీసుకోవడానికి ఆసక్తిగా లేకపోతే సమర్థులైన నాయకులను సూచించమని కూడా కోరింది. మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం ప్రాతినిధ్యం వహించిన ఆముదాల వలసలో కొత్త ఇన్ఛార్జిని వైసీపీ నియమించింది. చింతాడ రవికుమార్ను అక్కడ పార్టీ నియమించి బాధ్యతలు చూసుకోమని కోరింది. దాంతో తమ్మినేని పార్టీలో ఉంటారా లేక వేరే ఆలోచన చేస్తారా అన్నది కూడా ప్రస్తుతానికైతే తెలియడం లేదు. పాలకొండలో మాజీ ఎమ్మెల్యే విశ్వరాయి కళావతి రాజకీయాల పట్ల విముఖతగా ఉన్నారని అంటున్నారు. అక్కడ పార్టీ వేరే వారిని చూసుకోవాల్సి ఉంది. విజయనగరం జిల్లాలో చూసుకుంటే మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి కూడా అంత చురుగ్గా లేరు అన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఆయన తన రాజకీయ వారసురాలి భవితవ్యం కోసం ఆలోచిస్తున్నారు. సాలూరు నుంచి వరుసగా నాలుగు సార్లు గెలిచిన మాజీ ఉప ముఖ్యమంత్రి పీడిక రాజన్న దొర వైసీపీని వీడేందుకు రెడీ అయ్యారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో చూసుకుంటే యలమంచిలి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే కన్నబాబురాజు కూడా వేరే ఆలోచనలో ఉన్నారనే టాక్ అయితే వినిపిస్తుంది. ఉత్తరాంధ్ర ఉమ్మడి జిల్లాల్లో ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో చాలా చోట్ల సరైన అభ్యర్థులైతే లేరు. సీనియర్లు కాదంటే పార్టీలో వర్గపోరు మొదలవుతుందని ఆలోచిస్తున్నారు. మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు తనను తాను అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటారు. పార్టీని ముందుకు నడిపించే విషయంలో సీనియర్లు ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానికి అనుగుణంగా పార్టీ కూడా తమదైన నిర్ణయాలు ప్రకటించాలని భావిస్తుంది.
వైసీపీ ప్రజా సమస్యల మీద పోరాటాలకు పిలుపునివ్వటం మాట అటుంచితే అసలు పార్టీలో సమస్యలను పరిష్కరించుకోలేకపోతుంది. TDP కి తోడు జనసేన, బీజేపీ కూడా తమ బలాన్ని పెంచుకోవడం వైసీపీ నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఇది ఇవాల్టి మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.